నయనతార విఘ్నేష్ శివన్ విడిపోతున్నారంటూ త్వరలో విడాకులు తీసుకుంటున్నట్టుగా వార్తలు గత కొన్నాళ్లుగా నెట్టింట చక్కర్లు కొడుతున్న సంగతి తెలిసిందే. ఈ దంపతుల విడిపోతున్నారంటూ తమిళ చిత్ర పరిశ్రమలో ప్రచారం జరిగింది. అయితే ఈ వార్తలపై నయనతార, విఘ్నేష్ స్పందించలేదు. కానీ వైవాహిక బంధం గురించి నయనతార ఇటీవల సోషల్ మీడియాలో తెలివి తక్కువ వ్యక్తిని వివాహం చేసుకోవడం పొరపాటు, భర్త తప్పులు భార్య బాధ్యతలు వహించాల్సిన అవసరం లేదు అంటూ షేర్ చేసిన ఓ పోస్టు వైరల్గా మారడంతో పాటు చర్చనీయాంశమైంది. దీంతో ఆ పోస్టు వెంటనే నయనతార తొలగించారు. ఆ పోస్టు తర్వాత వీరి విడాకుల రూమర్స్ పై మరిన్ని వార్తలు వచ్చాయి. దీనిపై తాజాగా ఇండైరెక్ట్ గా స్పందించారు నయనతార. తన భర్త విఘ్నేష్ శివన్ తాను ఉన్న లేటెస్ట్ ఫోటోను షేర్ చేసి, మాపై వచ్చే కొన్ని సిల్లీ వార్తలు చూసినప్పుడు మా రియాక్షన్ ఇలానే ఉంటుంది అంటూ పోస్ట్ చేసి విడాకులపై వస్తున్న వార్తలకు చెక్ పెట్టారు ఆమె. కాగా నయనతార, విఘ్నేష్ శివన్ 2026 జూన్ 9న వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. వీరికి ఉయిర్ ఉలగం అనే ట్విన్స్ ఉన్న సంగతి తెలిసిందే. ఇక ప్రస్తుతం chiranjeevi కి జోడిగా మెగా 157, యష్ టాక్సెస్ సినిమాల్లో నటిస్తున్నారు.